Gurajada Apparao గారు పద్దెనిమిది వందల అరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన విశాఖ జిల్లా యలమంచిలి తాలూకాలో జన్మించారు. గురజాడ అప్పారావు గారు అక్షరాన్ని ఆయుధంగా మలుచుకొని సమాజ హితం కోసం రచనలు చేయడం జరిగింది. ఈయన చేసినటువంటి రచనలన్నింటిలో కూడా ఏ ప్రక్రియ ఎంచుకున్నప్పటికీ, అంటే కథానిక దిద్దుబాటులో చూసుకున్నట్లయితే ఒక చదువుకున్నటువంటి యువతి తన కాపురాన్ని లేదా కుటుంబాన్ని ఏ విధంగా చక్కదిద్దుకోగలదు అనేటువంటిది చాలా స్పష్టంగా దాంట్లో చిత్రీకరించారు. ఆనాటికి మహిళలను చదువుకోవడానికి వీల్లేనటువంటి పరిస్థితి, వంటింటికే పరిమితం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక పాత్రధారి చేత ఆడపిల్లలకు లేదా స్త్రీలకు చదువు అవసరం అనే చెప్పించేటటువంటి ధైర్యం చేశారు గురజాడ అప్పారావు గారు అనేటువంటి విషయం చెప్పొచ్చు. అదేవిధంగా ఆయన తీసుకున్నటువంటి ఇతర రచనలు మెటిల్డా కావచ్చు, తర్వాత సంస్కర్త హృదయంలో సరళ కావచ్చు, ముత్యాల సరాల్లో కన్యక, పూర్ణమ్మ, నాటకంలో కన్యాశుల్కంలో చూస్తే మధురవాణి. అంటే ఏ రచన ఎంచుకున్నప్పటికీ ఆ రచనలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పాత్రధారి స్త్రీ చేత ఆనాటి సమాజంలో మహిళలు పడుతున్నటువంటి బాధలను, వాళ్ళ యొక్క స్థితిగతులను, సంఘంలో ఉన్నటువంటి దురాచారాలను చాలా స్పష్టంగా పాఠకుల హృదయాలలోకి చొచ్చుకొని పోయేలా చేసి వాళ్ళ మెదళ్లను ఆలోచింపజేసే విధంగా ఉంటాయి ఆయన సృష్టించినటువంటి పాత్రలన్నీ కూడా. కేవలం స్త్రీల విషయంలోనే రచనలు చేశారా, ఉద్ధరించడం కోసమే రచనలు చేశారా అంటే అది కూడా కాదనే చెప్పచ్చు. ఈయన ఏ ఏ దురాచారాలైతే ఆ రోజు సమాజాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయో, ఒకటి సమాజం బాగుపడాలి అంటే ముందుగా మహిళలు చదువుకోవాలి, విద్యావంతులు కావాలి, అది ప్రధానంగా ఎంచుకున్నాడు. ఆ తర్వాత పట్టి పీడిస్తున్నటువంటి సమస్య మూఢనమ్మకాలు. ఆనాటికి దొంగ బాబాలు, స్వామీజీలు జనాన్ని దోచుకుంటున్నటువంటి పరిస్థితులు. అక్కడ ఆ సమయంలో అంటాడు ఒక మాట, ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూడమంటాడు. కొండ కోనలు ఎత్తుకుతున్న వేళ ఆ ప్రతి మనిషిలోనూ దైవం అనేది కనబడుతుంది అనేటువంటి విషయాన్ని చెప్తాడు. అంతేకాకుండా ఇంకొక మాట అంటాడు, సాహిత్యం సమాజ హితం కోసమే అనని. చచ్చి బ్రతికియు జనులకెవరు ప్రీతి కూర్చునో వాడే ధన్యుడు అంటాడు. నిజంగా ఇది వందకు వంద శాతం నిజము గురజాడ అప్పారావు గారి జీవితంలో. ఎందుకు అంటే ఈ రోజుకు మనం అప్పారావు గారిని తలుచుకుంటున్నాము, ఆయన రచనలను చదువుకుంటున్నాము, అవి మన కంటికి నిత్య నూతనంగా కనబడుతున్నాయి అంటే ఆయన ధన్యుడైనట్టేనని నా ఉద్దేశము.
పంతొమ్మిదవ శతాబ్దంలో గురజాడ గారి రచనలను చూసినట్టయితే ఈయన ఇరవయవ శతాబ్దానికి చెందినవాడుగా అనిపిస్తాడు. ఇరవయవ శతాబ్దంలో చూసినట్టయితే ఇరవై ఒకటవ శతాబ్దానికి చెందినవాడేమో అనిపిస్తాడు. ఈయన కుటుంబ వ్యవస్థను కూడా భార్యాభర్తల మధ్య భర్త అంటే ఓ దైవం అని, లేదంటే భక్తిగా భయంగా ఉండాలని కాదు, భార్యాభర్తల మధ్య ఒక స్నేహబంధం అనేది ఉండాలా, స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉండాలా అంటాడు. నీకు ప్రియమిత్రుడు అంటాడు. అంటే భర్తను ఒక ప్రియమిత్రుడిలాగా చూడమంటాడు గురజాడ అప్పారావు. ఇది ఇంచుమించుగా నూట అరవై సంవత్సరాలకు పూర్వమే ఆయన ఆలోచించినటువంటిది. అంటే ఈ రోజు చూసినట్టయితే ఈరోజు కొంత కొంతగా భర్తను స్నేహితుడిగా భావిస్తున్నటువంటి రోజుల్లో ఇంతకు ముందు నూట అరవై సంవత్సరాలకు ముందే ఆయన చెప్పగలిగాడు అంటే భవిష్యత్తు మీద ఆయనకు ఎంత నిఘా ఉంది, ఎంత ద్రష్ట ఈయన అనేటువంటిది మనకు అర్థమవుతుంది. దానితో పాటు మనం ఈరోజు వ్యావహారిక భాష పుస్తకాలను చదువుకుంటున్నాము. ఈ వ్యావహారిక భాష ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి వాడు గురజాడ అప్పారావు గారు. ఎందుకు అంటే దీని వెనుక కూడా ఉన్నటువంటి కారణం ఏంటి అంటే, ఎక్కువ శాతం తాను రాస్తున్నటువంటి రచనలన్నీ కూడా సామాన్య జనంలోకి వెళ్ళాలి, సామాన్యులు చదవాలి, వాళ్ళని ఆలోచింపచేయాలి. సామాన్యుడు ఆలోచించినప్పుడే సమాజం ఉద్ధరించబడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ వ్యావహారిక ఉద్యమంలో కీలక పాత్ర వహించాడు. గ్రంథస్థమై ఉన్నటువంటి ఆ రోజుకు అన్నీ కూడా సంస్కృత భాషలోనో లేదా గ్రాంధికంలోనో ఉన్నటువంటి ఆ రచనలను ఆ రోజుటి నుంచి తాను ఏదైతే పూనుకున్నాడో వ్యవహారిక ఉద్యమంలో ఆ రోజు నుంచి విడువకుండా ఓ పట్టుపట్టి పుస్తకాలన్నింటినీ ఈరోజు చదువు పిల్లలు చదువుతున్న పుస్తకాలన్నీ కూడా వ్యవహారికంలో రావడానికి గురజాడ అప్పారావు గారే కారణం కూడా చెప్పుకోవచ్చు మనం. అంటే గిడుగుతో కలిసి ఉద్యమం చేశారు, ఒకరు అని చెప్పనక్కర్లేదు, కానీ గిడుగుతో కలిసి గురజాడ గారు కూడా వ్యవహారిక ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించారు. ఇక ముత్యాల సరాల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కన్యక, పూర్ణమ్మ. ఈ రెండు పాత్రల ద్వారా గురజాడ అప్పారావు గారు మహిళల యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది చాలా సూటిగా చెప్పగలిగారు. ఏంటి అంటే పూర్ణమ్మలో చూసుకున్నట్టయితే తనకు అన్యాయం జరిగినప్పటికీ కాసుకు ఆశపడి తల్లిదండ్రులు తనను ఒక ముసలి మొగుడికిచ్చి కట్టబెట్టినప్పటికీ ఒకానొక సమయంలో తన అత్తగారింటికి బయలుదేరినటువంటి పూర్ణమ్మ తాను ముదసలి మొగుడైనటువంటి నీ భర్త వచ్చాడు, పుట్టింటి నుంచి మెట్టింటికి తీసుకెళ్ళడానికి వచ్చాడు అనని తన స్నేహితులంతా గేలి చేస్తున్నా కూడా, నేను వెళ్ళిన తర్వాత నా తల్లిదండ్రులు నా తోబుట్టువులకు దూరం అవుతాను, నా తల్లిదండ్రుల క్షేమం ఎవరు చూసుకుంటారు అని తాపత్రపడుతుంది అక్కడ.
ఆ ముసలి మొగుడితో మెట్టింటికి వెళ్ళడానికి ఇష్టపడక ఆత్మాహుతి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. చివరికి ఆత్మాహుతి చేసుకుంటుంది. కానీ ఆ క్రమంలో కూడా నిత్యం తాను పూజ చేసేటటువంటి దుర్గాదేవిని నేను లేకపోయినా కొలవండి దుర్గను అని చెప్పి అప్పగింతలు అంటే పూజా కార్యక్రమాలను కూడా వాళ్ళ వదినకు, అన్నలకు, తల్లిదండ్రులకు అప్పచె అప్పచెప్పి వెళ్తుంది. నాకు అన్యాయం చేశాడు కదా దేవుడు, నేనెందుకు పూజించాలి అనేటువంటిది ఆ పూర్ణమ్మలో కనిపించదు. అంటే కల్మషం లేనటువంటి భక్తి అక్కడ కనిపిస్తుంది. నాకు ఏ న్యాయం చేయని అన్యాయం చేసిన నా తల్లిదండ్రుల క్షేమం గురించి నేను ఎందుకు ఆలోచించాలి అని అక్కడ అనుకోదు. నేను ఉన్నా లేకున్నా నా తల్లిదండ్రులు, నా సోదరులు క్షేమంగా ఉండాలి అనుకుంటుంది. అంతేకాదు, నేను లేని సమయంలో నలుగురు కూర్చొని మాట్లాడే వేళ నా పేరు ఒక తలవండి అంటది. నా పేరు ఒక పేరు తలవండి అని ఎందుకన్నది అంటే తనకు కుటుంబానికి మధ్య ఉన్నటువంటి బంధాన్ని, అంటే నేను వీళ్ళను వీడి వెళ్తున్నాను అనేటువంటి బాధను, అదేవిధంగా తనకన్నా చిన్న వాళ్ళను ఆలింగనం చేసుకున్నప్పుడు, తనకన్నా పెద్దవాళ్లకు కాళ్ళు మీద పడి మొక్కుతున్నప్పుడు ఆమెలో ఉన్నటువంటి వినయము, సంస్కారత అనేటువంటిది అక్కడ చాలా స్పష్టంగా గురజాడ అప్పారావు గారు చిత్రీకరించారు. కన్యకను చూసినట్టయితే మనము కన్యకలో ఒక అధికార దర్పం చేత నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి మానసిక స్థితి కలిగినటువంటి ఒక వ్యక్తి పూర్ కన్యకను చెరబట్ట చూస్తాడు. ఆ సమయంలో ఆమె ఏమీ చేయలేకపోయినా నిస్సహాయురాలైనప్పటికీ కూడా ఆ అధికార దర్పం కలిగినటువంటి ఆ రాజు గర్వాన్ని అణచే ప్రయత్నంలో, ప్రతిఘటించాలి అనేటువంటి ప్రయత్నంలో తనను తాను ఆత్మాహుతి చేసుకుంటుంది. కానీ మొత్తంగా చూసినప్పుడు వీర్యమెరుగక విద్య నేర్వక బుద్ధి మాలినచో కలుగవా ఇక్కట్లు అంటది అక్కడ. అంటే విద్య నేర్వని వాడు, వీర్యం తెలియని వాడు, జ్ఞానం లేనటువంటి వాడు అధికార పీఠం ఎక్కినప్పుడు సామాన్యులకు కష్టాలు తప్పవు కదా అని పాఠకులను ఆలోచింపచేసేవిగా మాట్లాడుతుంది. అంతేకాదు, తన కూతురుని చెరబట్ట చూసినటువంటి ఆ తండ్రి పడేటటువంటి బాధ ఈనాటికి మనం ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనను చూసినప్పుడు కూడా, అంటే అధికారాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేసినటువంటి అకృత్యాల నుండి బయటపడడానికి ఎన్ని రాజకీయాలు చేస్తున్నారు ఏమనేది మనం ప్రత్యక్షంగా ఈ మధ్యకాలంలో చాలా సంఘటనల్లో చూసాం. కానీ ఆ రోజునే ఆయన అలాంటి దౌర్జన్యాలను ఎదిరించడం కోసం తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టింది కన్యక. ఆత్మాహుతి చేసుకోవడం కాదు కన్యకలో మనం ఈరోజు పిల్లలు అంటే ఆదర్శంగా తీసుకోవాల్సింది, ఆమె నుంచి స్ఫూర్తి తీసుకోవాల్సింది ఏంటి అంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా ప్రతిఘటించాలి అనేటువంటి విషయాన్ని కన్యక నుండి ఈరోజు అమ్మాయిలు నేర్చుకోవాలి.
ఎన్ని చెప్పుకున్నా కూడా గురజాడ అప్పారావు గారు నిత్య నూతనంగా రాసినటువంటి రచనల ద్వారా ఆయన సమాజ హితం కోరి చెప్పినటువంటి ప్రతి పద్యము కానీ ఈరోజు సమాజానికి చాలా అవసరము. ఆయన రచనలు జనంలోకి తీసుకుపోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.
Don't forget to like, subscribe and share the videos.